అందరికీ నమస్కారం. స్విస్ ప్రయాణం గురించి మరొక వీడియోకు స్వాగతం. నేటి ఎపిసోడ్లో మేము ఉపయోగకరమైన స్విస్ ప్రయాణ చిట్కాలు మరియు హ్యాక్లను కవర్ చేస్తాము. మొమీరుదటిసారి చోస్తున్నట్లైతే ఛానెల్ యొక్క తక్షణ నోటిఫికేషన్లు మరియు మరిన్నింటిని పొందడానికి సబ్‌స్క్రయిబ్ బటన్ను క్లిక్ చేసి ఆ బెల్ సింబల్ నొక్కడం చేయడం మర్చిపోవద్దు. మీరు ప్రపంచంలోని అత్యంత ఖరీదైన దేశాలలో ఒకదానికి వెళ్ళబోతున్నారని గుర్తుంచుకోండి. ప్రతిదీ ఖరీదైనది మరియు మీరు ఎన్ని బడ్జెట్ చిట్కాలను ఉపయోగించినా ఇతర దేశాలలో మీరు ఊహించిన దానికంటే ఇది చాలా ఖరీదైనది. మీ Switzerland పర్యటనను ప్లాన్ చేస్తున్నప్పుడు దీన్ని గుర్తుంచుకోండి. విస్తీర్ణంలో దాని పరిమాణం చిన్నది అయినప్పటికీ Switzerland యొక్క స్వంత కరెన్సీ Swiss ఫ్రాంక్ యూరో నుండి భిన్నంగా ఉంటుంది. కొన్ని ప్రదేశాలు యూరోలను అంగీకరించినప్పటికీ మార్పిడి రేటు సాధారణంగా ఎక్కువగా ఉంటుంది. Switzerland ప్రధానంగా నగదు రహిత సమాజం. దాదాపు 99% లావాదేవీలు నగదు రహితంగా ఉన్నాయి. నగదు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. బదులుగా ప్రీపెయిడ్ కార్డులు లేదా క్రెడిట్ కార్డులను ఎంచుకోండి. అయినప్పటికీ క్రెడిట్ కార్డుల పట్ల జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అవి సాధారణంగా 1% మరియు 3% మధ్య మార్పిడి రేటును కలిగి ఉంటాయి. అమెరికన్ ఎక్స్ప్రెస్ కార్డులు చాలా ప్రదేశాలలో ఆమోదించబడవని గమనించాలి. మీ క్రెడిట్ కార్డ్ని ఉపయోగించే ముందు మీ స్టేట్మెంట్పై ఊహించని ఛార్జీలను నివారించడానికి మీ సర్వీస్ ప్రొవైడర్ను సంప్రదించండి. వ్యక్తిగతంగా వీసా ప్రీపెయిడ్ కార్డులు వాటి తక్కువ మారకపు రేట్ల కారణంగా ప్రయోజనకరంగా ఉన్నాయని నేను భావిస్తున్నాను. అదనంగా Switzerland స్పర్శరహిత చెల్లింపులను ఎక్కువగా అంగీకరిస్తుంది. మీరు మీ కార్డ్ని ఆపిల్ పే లేదా గూగుల్ పేకి లింక్ చేయవచ్చు మరియు చాలా సంస్థలలో దాన్ని ఉపయోగించండి. Switzerland యూరోపియన్ యూనియన్లో సభ్యుడు కానప్పటికీ ఇది స్కెంజెన్ ప్రాంతంలో ఒక భాగం. ఏదైనా EU దేశానికి మీ సందర్శన కోసం స్కెంజెన్ వీసా మీకు స్విట్జర్లాండ్కు ప్రవేశాన్ని ఇస్తుంది. గరిష్ట షెల్టర్ 90 రోజులు. సంభావ్య వీసా సమస్యలను నివారించడానికి ఎక్కువ కాలం ఉండడాన్ని నివారించడం చాలా ముఖ్యం. ఎక్కువ కాలం ఉండడం వల్ల భవిష్యత్తులో స్కెంజెన్ దేశాల్లోకి ప్రవేశం ఉండదు. మీ పాస్పోర్ట్కు కనీసం 6 నెలల కనీస చెల్లుబాటు వ్యవధి ఉందని నిర్ధారించుకోండి. మీరు యుఎస్ పాస్పోర్ట్ని కలిగి ఉన్నట్లయితే మీరు వీసా అవసరాల నుండి మినహాయించబడతారు మరియు మీ షెల్టర్ వ్యవధిపై నిర్దిష్ట పరిమితులు లేవు. అయితే చట్టాలు మరియు నిబంధనలు ఎప్పుడైనా మారవచ్చు కాబట్టి క్రమం తప్పకుండా ఇమ్మిగ్రేషన్ వెబ్సైట్ను తనిఖీ చేయడం మంచిది.
మీ స్విస్ పర్యటనకు SBB app చాలా అవసరం. Switzerland అంతటా మీ రవాణా అవసరాల కోసం all in one travel companion. అదనంగా, మీటియో యాప్ నమ్మదగిన వాతావరణ సూచనను అందిస్తుంది. మొబైళ్లలో ప్రదర్శించబడే వాతావరణ నివేదికలు నమ్మదగినవి కాకపోవచ్చు, కాబట్టి ఖచ్చితమైన సమాచారం కోసం మీటియో యాప్ని ఉపయోగించమని సిఫార్సు చేయబడింది. వివరణాత్మక వాతావరణ సమాచారం కోసం మీరు మీటియో స్విస్ వెబ్సైట్ను కూడా సందర్శించవచ్చు. స్విస్ వాతావరణం అనూహ్యంగా ఉంటుంది, మీ సందర్శనకు ఉత్సాహాన్ని జోడిస్తుంది. అత్యంత అందమైన దేశాలలో ఒకదానిని ఆస్వాదించే ధర ఈ వైవిధ్యంతో వస్తుంది. ప్రతికూల వాతావరణంలో మీకు ప్రత్యామ్నాయాలు ఉన్నాయని నిర్ధారించుకోవడానికి మ్యూజియంలు, చర్చిలు లేదా ఇతర ఇండోర్ ఆకర్షణలను కలిగి ఉండటం తెలివైన పని. స్విట్జర్లాండ్‌ని సందర్శించడానికి ఉత్తమ సమయం ఎప్పుడు అని మీరు అడిగారా? హాస్యాస్పదంగా, మేము నెవర్ అని అంటాము, కానీ తీవ్రంగా, వేసవి ఉత్తమ సమయం. Switzerland వేసవిలో చాలా రోజులు మరియు జూన్లో ఖచ్చితంగా ఉంటుంది. ఈ కాలంలో, వసంతకాలం చివరి నుండి వేసవి ప్రారంభం వరకు, దేశం ఎక్కువ పగటి వేళలను పొందుతుంది. పగలు ఎక్కువ, రాత్రులు తక్కువగా ఉంటాయి. బహిరంగ కార్యకలాపాలకు మరియు చుట్టూ నడవడానికి ఎక్కువ పగటి వెలుతురును అందిస్తుంది. మీరు క్రిస్మస్ మార్కెట్లను అనుభవించడానికి లేదా శీతాకాలపు సాహసయాత్రలకు వెళ్ళడానికి ప్రత్యేకంగా ఆసక్తి చూపకపోతే, శీతాకాలం కాకుండా ఇతర సీజన్లలో మీ ట్రిప్ ప్లాన్ చేయండి. ప్రతి నెల స్విస్ అందం యొక్క ప్రత్యేక రుచిని వెల్లడిస్తుంది, కాబట్టి మీరు సంవత్సరంలో ఏ రోజునైనా మీ ట్రిప్ను ప్లాన్ చేసుకోవచ్చు. నేను సిటీ పాస్లను సిఫార్సు చేయనప్పటికీ, మీరు ఒక నగరంలో 2 లేదా 3 రోజులు ఉండాలని ప్లాన్ చేస్తే మాత్రమే అవి ఉపయోగపడతాయి. మీరు స్విట్జర్లాండ్లోని అనేక నగరాలకు ప్రయాణిస్తున్నందున పాస్ల కోసం వ్యక్తిగత నగర వెబ్సైట్లను తనిఖీ చేయడం ముఖ్యం. ఈ సిటీ పాస్ వెబ్సైట్లను వెదకడం వల్ల కలిగే ఒక ప్రయోజనం ఏమిటంటే, అవి మీకు బాగా సమాచారం ఉన్న ప్రయాణ ప్రణాళికను రూపొందించడంలో సహాయపడటానికి చిట్కాలను అందిస్తాయి. స్విట్జర్లాండ్లో పవర్ సాకెట్ రకం జే. ఇది అనేక దేశాలలో సాధారణంగా ఉపయోగించే EU power socket నుండి భిన్నంగా ఉంటుంది, ఎందుకంటే ఇది స్విచ్ అవసరం లేకుండా తక్షణ శక్తిని అందిస్తుంది. శుభవార్త ఏమిటంటే, చాలా యూనివర్సల్ అడాప్టర్లు స్విట్జర్లాండ్లో సజావుగా పనిచేస్తాయి. నేను వ్యక్తిగతంగా 10 కంటే ఎక్కువ దేశాలలో ఎటువంటి సమస్యను ఎదుర్కోకుండా ఉపయోగించాను.
నా Swiss రవాణా వీడియోలో టూరిస్ట్ హాట్స్పాట్లలో ఉండడం ఖరీదైనదని నేను పేర్కొన్నాను. ఒక గంట డ్రైవ్ పరిధిలో అంతగా తెలియని పట్టణాలు లేదా గ్రామాలలో వసతిని కనుగొనండి. మీరు నా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వీడియోకి లింక్ కోసం వివరణను చూడవచ్చు. ఆ వీడియోలో ఎక్కువసేపు ఉండడానికి మరియు బహుళ బుకింగ్లకు అనుకూలమైన హాఫ్ ప్రైస్ టిక్కెట్ని నేను సిఫార్సు చేశాను. ఒక్కసారి సందర్శన మీ ప్లాన్లో ఉంటే మరియు మీరు సంవత్సరంలో అనేకసార్లు సందర్శించే అవకాశం లేకుంటే, మీ బడ్జెట్ మరియు తేదీలకు సరిపోయే హాఫ్ ధర టిక్కెట్ ఎంపికలు ఉన్నాయి. ఈ వీడియో ప్రాథమిక Swiss సంస్కృతి యొక్క అవలోకనాన్ని కూడా కలిగి ఉంది. మరిన్ని వివరాల కోసం వీడియో వివరణను చూడండి. Switzerland లో రవాణా చాలా ఖరీదైనది అయినప్పటికీ మీ ఖర్చులను ఆప్టిమైజ్ చేయడానికి మార్గాలు ఉన్నాయి. Switzerland లో మీ పర్యటన అనివార్యమైతే నిర్దిష్ట ప్రాంతంపై దృష్టి పెట్టడానికి లేదా సేవర్ డే పాస్ని కొనుగోలు చేయడానికి మీ ప్రయాణ ప్రణాళికను క్రమబద్ధీకరించండి. మీరు అనేక యూరోపియన్ దేశాలను సందర్శించాలనుకుంటే మీరు యూరోపాస్ పొందవచ్చు. ప్రతి దేశానికి వ్యక్తిగత టిక్కెట్లను కొనుగోలు చేయవలసిన అవసరాన్ని తొలగిస్తారు. మీరు సందర్శించాలనుకుంటున్న దేశాలు మరియు మీ బస వ్యవధి ఆధారంగా మీరు యూరో పాసెస్లో ఆకర్షణీయమైన ఆఫర్లను కనుగొనవచ్చు. ప్రజా రవాణాలో అతుకులు లేని అనుభవం కోసం Swiss రైళ్లు వాటి సామర్థ్యానికి ప్రసిద్ధి చెందినందున సమయపాలన అవసరం. సిటీ లేదా డే పాస్లు కాగ్వీల్ రూట్లు, కేబుల్ కార్లు మరియు కొన్ని ఆకర్షణలు వంటి కొన్ని మార్గాలను కవర్ చేయవు, ఎందుకంటే వీటిని ఎక్కువగా ప్రైవేట్ కంపెనీలు నిర్వహిస్తాయి. మీ పాస్ మీకు ప్రీ ఎంట్రీ ఇచ్చిందని నిర్ధారించుకోవడానికి నిర్దిష్ట గమ్యస్థానానికి వెళ్లే ముందు కంపెనీ వెబ్సైట్ని తనిఖీ చేయడం మంచిది. Switzerland లోని అనేక పర్యాటక ఆకర్షణలు వెబ్క్యామ్ సేవలను అందిస్తాయి, వాస్తవ సైట్ నుండి ప్రత్యక్ష ప్రసారాన్ని అందిస్తాయి.
వాతావరణ పరిస్థితులను ఖచ్చితంగా అంచనా వేయండి. వాతావరణ అనువర్తనం మరియు వెబ్క్యామ్లను ఉపయోగించండి. మీ సందర్శనను ప్లాన్ చేస్తున్నప్పుడు యూట్యూబ్ కేవలం వీడియోలపై ఆధారపడవద్దు. చాలా మంది పర్యాటకులకు వెబ్సైట్లు అలాగే మీ స్వంత పరిశోధనను నిర్వహించండి. సందర్శన కోసం ముందుగా తెరిచే గంటలు, ప్రవేశ భాగం మరియు తెరచు వేళలు, ఇతర అవసరమైన సమాచారాన్ని తనిఖీ చేయండి. Switzerland లో భోజనం చేయడం ఖరీదైనదని మరియు టిప్స్ సాధారణం కాదని గుర్తుంచుకోండి. కొన్ని ప్రదేశాలలో చిట్కాల కోసం నిర్దిష్ట గిన్నె ఉండవచ్చు, కానీ అది కట్టుబాటు కాదు. ఖర్చులను తగ్గించుకోవడానికి వంటగదితో కూడిన హోటల్ గదులను ఎంచుకోండి. మైక్రోస్, కోప్, లిడ్ల్, ఆల్డి లేదా టెన్నర్స్ వంటి స్టోర్ల నుండి దీన్ని సులభంగా కొనుగోలు చేయవచ్చు. నేను టెన్నర్, ఆల్డి మరియు లిడ్లను ఇష్టపడతాను ఎందుకంటే అవి మైక్రోస్ మరియు కోప్ కంటే చాలా చౌకగా ఉంటాయి. మీరు కిచెన్లు ఉన్న గదులలో ఉంటే మీరు నూడిల్స్ వంటి శీఘ్ర భోజనాలను సులభంగా తయారు చేసుకోవచ్చు మరియు దీని ధర సుమారు 5 CHF. దీనికి విరుద్ధంగా తినడానికి దాదాపు 30 CHF ఖర్చవుతుంది. మీరు మీ సెలవుల్లో వంట చేయకూడదని నేను అర్థం చేసుకున్నాను. బదులుగా మైక్రోస్, కూప్, లిడ్, అల్డి లేదా టెన్నేర్ నుండి సిద్ధంగా ఉన్న భోజనాన్ని ఎంచుకోండి. మీరు Swiss లోకల్ రెస్టారెంట్లను పూర్తిగా నివారించాలని నేను సూచించనప్పటికీ, ఈ చిట్కాలు మీరు కొంచెం పొదుపుగా ఉండేందుకు సహాయపడతాయి. ఈ దుకాణాలు వారాంతపు రోజులలో ముందుగానే మూసివేయవచ్చు మరియు తరచుగా ఆదివారం కూడా మూసివేయబడతాయి, కాబట్టి ఆశ్చర్యాలను నివారించడానికి వాటి షెడ్యూళ్లను తనిఖీ చేయండి. వివిధ రకాల కబాబ్ దుకాణాలు ఆర్థిక ఎంపికగా ఉంటాయి. ఇవి ప్రయాణంలో సౌకర్యవంతమైన భోజనం లేదా కూర్చునే భోజన ఎంపికలను అందిస్తాయి. వ్యక్తిగతంగా నేను ఈ ఎంపికను భోజనానికి సరైనదిగా భావిస్తున్నాను. అలాగే మెక్డొనాల్డ్స్, బర్గర్ కింగ్ మరియు KFC వంటి Swiss రెస్టారెంట్లు స్థానిక రెస్టారెంట్ల కంటే కొంచెం చౌకగా ఉంటాయి.
Switzerland లో ప్రపంచంలోనే అత్యంత పరిశుభ్రమైన తాగునీరు ఉంది మరియు చాలా ప్రదేశాలలో పంపు నీటిని తాగవచ్చు. అయితే కొన్ని ప్రాంతాల్లో తాగలేని నీటి ఉనికిని సూచించే సంకేతాల కోసం చూడండి. Switzerland లో వంట చేయడానికి మరియు త్రాగడానికి నేను వ్యక్తిగతంగా పంపు నీటిని ఉపయోగిస్తాను. Switzerland లోని కొన్ని ప్రదేశాలు ఉచితని అందిస్తున్నప్పటికీ, డేటా ఆందోళనలను నివారించడానికి నేను కనీస డేటా ప్లాన్ని సిఫార్సు చేస్తున్నాను. మీ బస వ్యవధిని బట్టి మీరు స్థానిక సిమ్ కార్డ్ని కొనుగోలు చేయడాన్ని కూడా పరిగణించవచ్చు. ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్ల కోసం ఫుడ్నో మరియు జస్ట్ ఈట్ వంటి సైట్లను అన్వేషించండి. Switzerland లోని అన్ని పబ్లిక్ టాయిలెట్లు ఉచితం కాదు, కొన్ని చోట్ల రుసుము వసూలు చేస్తారు. కొన్ని మరుగుదొడ్లు కార్డులను అంగీకరిస్తాయి, కొన్ని అంగీకరించవు. అదనంగా, యూరోలు కొన్ని చోట్ల ఆమోదించబడతాయి మరియు మరికొన్ని చోట్ల ఉండకపోవచ్చు. అత్యవసర మరుగుదొడ్ల అవసరాలను నివారించడానికి 1 CHF లేదా 2 CHF చేతిలో ఉంచుకోవడం మంచిది. Switzerland hiking, paragliding, skydiving, rafting నుండి స్కీయింగ్, కాన్యోనింగ్, స్లింగ్షాట్ రైడ్లు, గ్లైడర్లు, మౌంటైన్ కార్ట్లు, ట్రాట్ బైక్లు మరియు కాన్యన్ స్వింగ్ల వరకు అనేక సాహస కార్యకలాపాలను అందిస్తుంది. అయితే ఈ కార్యకలాపాలలో వాతావరణ పరిస్థితులు పెద్ద పాత్ర పోషిస్తాయని గుర్తుంచుకోండి. ఏదైనా చెల్లింపు చేసే ముందు వాతావరణ సూచన మరియు నిబంధనలను తనిఖీ చేయండి. పారాగ్లైడింగ్, స్కైడైవింగ్ మరియు కాన్యన్ స్వింగ్ల వంటి అనేక వాయు ఆధారిత కార్యకలాపాలకు రిజర్వేషన్లు మరియు చెల్లింపు నిర్ధారణ అవసరం. నమోదు చేసేటప్పుడు దయచేసి దుస్తుల అవసరాలను కూడా పరిగణించండి. సాహసోపేత స్ఫూర్తి మరియు కఠినమైన భద్రతా ప్రమాణాలకు ప్రసిద్ధి చెందిన Switzerland సుశిక్షితులైన బోధకులతో అనేక థ్రిల్లింగ్ కార్యకలాపాలను అందిస్తుంది. నేను వ్యక్తిగతంగా Switzerland లో పారాగ్లైడింగ్ను అనుభవించాను. ఇది 180 CHF ఖర్చుతో మరచిపోలేని సాహసం. మరిన్ని వివరాల కోసం వివరణలో అందించిన లింక్ని చూడండి.
హైకింగ్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. చాలా ట్రయల్స్ ఒంటరిగా ఉన్నాయి. నెట్వర్క్ కవరేజీ లేకపోవడం మరియు ట్రయల్ సంకేతాలను అర్థం చేసుకోవడం కష్టం. మీ భద్రతకు మీరే బాధ్యులు. తప్పనిసరిగా ఉండవలసిన వాటిలో దృఢమైన బూట్లు, నమ్మదగిన జాకెట్ మరియు గొడుగు ఉంటాయి. వీటిని నేను వాతావరణ పరిస్థితులతో సంబంధం లేకుండా ఎల్లప్పుడూ తీసుకువెడతాను. మీకు సరైన జాకెట్ ఉన్నప్పటికీ, మీ రక్షణను మెరుగుపరచడానికి థర్మల్ లేయర్లను ధరించడం మరియు ఆల్ప్స్ శిఖరాలను అన్వేషించడానికి మంచి నాణ్యత గల చేతి తొడుగులు ధరించడం మర్చిపోవద్దు. సిఫార్సు చేయబడిన ప్రదేశాలలో bern, basel, Geneva, zurich లేదా luzern ఉన్నాయి. రెండు Swiss సరస్సులు, ఓచినెన్సీ మరియు ప్లాసీ, ఒకే రోజులో చూడవచ్చు. ఇవి Switzerland లోని కొన్ని అందమైన సరస్సులు, ఆల్ప్స్ శిఖరం మరియు 5 పనోరమా రైల్వేలలో ఒకదాని నుండి రైలు ప్రయాణం, Bernina Express, Glacier Express, Golden Pass Express, Gotthard Panorama Express మరియు luzern Interlaken express.
Luzern ఇంటర్లాజన్ తక్కువగా గుర్తించబడింది మరియు తక్కువగా అంచనా వేయబడింది. మీ సేవర్ డే పాస్ ఈ రైలు ఛార్జీని కవర్ చేస్తుంది మరియు ఇతర 4 రైళ్ల మాదిరిగా దీనికోసం ప్రత్యేక టిక్కెట్ను కొనుగోలు చేయవలసిన అవసరం లేదు. మీ సేవర్ డే పాస్ యొక్క పూర్తి వినియోగాన్ని కనుగొనండి. రిగి లగూన్ శిఖరాగ్రానికి కాగ్వీల్ రైలులో ప్రయాణించండి. సేవర్ డే పాస్తో అదనపు టిక్కెట్ అవసరం లేకుండా ఈ కాగ్వీల్ రైలు ఖర్చును కవర్ చేస్తుంది. అతుకులు లేని మరియు తక్కువ ఖర్చుతో కూడిన అనుభవాన్ని అందిస్తుంది. ఉంగ్రుచ్ని నివారించండి. ఇది చాలా ఖరీదైనది. ప్రతిదీ కవర్ చేయడానికి కనీసం 2 రోజులు అవసరం. ప్రయాణ సమయం ఎక్కువ. ఇది తరచుగా ఐరోపాలో అగ్రస్థానంలో విక్రయించబడుతుంది మరియు ఈ స్థలాన్ని సందర్శించడానికి మిమ్మల్ని ప్రలోభపెడుతుంది. ప్రత్యామ్నాయంగా మీరు జెర్మట్ట, టిట్లిస్ లేదా పిలేటుస్ను సందర్శించవచ్చు. నేను ఇంటర్లేకెన్ కోసం ప్రయాణ ప్రణాళికను కవర్ చేసే వీడియోను అందిస్తాను.
అనేక భారతీయ మరియు తమిళ చిత్రాల చిత్రీకరణకు వారి మంత్రముగ్ధులను చేసే పాటలతో టిట్లిస్ ఇష్టమైన ప్రదేశం. టూరిస్ట్గా స్విట్జర్లాండ్కి 4 రోజుల పర్యటన కోసం బడ్జెట్లో అవసరమైన అంశాలను పరిశీలిద్దాం. ఈ బడ్జెట్ అంచనా 4 రోజులకు ఒక వ్యక్తిపై ఆధారపడి ఉంటుంది మరియు ఒక భారతీయ ప్రయాణికుడి కోసం రౌండ్ ట్రిప్ విమాన ఛార్జీలు మరియు వీసా రుసుములను కలిగి ఉంటుంది. అటువంటి యాత్రకు టిక్కెట్ మరియు వీసా ఖర్చులతో కలిపి సుమారు 2,50,000 ఖర్చు అవుతుంది. ఈ సంఖ్య బడ్జెట్ ప్రయోజనాల కోసం మాత్రమే అని గమనించడం ముఖ్యం మరియు మీరు సందర్శించే స్థలాలు, మీరు ఎంచుకున్న వసతి మరియు మీ ఆహార ప్రాధాన్యతల వంటి అంశాలను బట్టి వాస్తవ ఖర్చులు మారవచ్చు. ఇక్కడ ఉపయోగకరమైన చిట్కా ఉంది. మిడ్ వీక్ విమానాలు, ముఖ్యంగా బుధవారాలు, బడ్జెట్కు అనుకూలమైనవి. స్విట్జర్లాండ్లో 3 విమానాశ్రయాలు ఉన్నాయి: zurich, Geneva మరియు basel. Basel ఫ్రాన్స్, జర్మనీ మరియు స్విట్జర్లాండ్లకు సాధారణ విమానాశ్రయంగా పనిచేస్తుంది. టిక్కెట్లను బుక్ చేస్తున్నప్పుడు ధర ఎక్కువగా ఉంటే జెనీవా నుండి zurich వంటి ప్రత్యామ్నాయ ఎంపికలను అన్వేషించండి మరియు జ్యూరిచ్కు చేరుకున్నట్లయితే మీరు జెనీవాలో బయలుదేరడానికి ఎంచుకోవచ్చు. ఈ విధానం బడ్జెట్ అనుకూలమైన ప్రయాణ ప్రణాళికను రూపొందించడంలో సహాయపడుతుంది. భద్రతా సమస్యల విషయానికొస్తే, మీరు ప్రపంచంలోని సురక్షితమైన దేశాలలో ఒకదానిని సందర్శిస్తున్నారని హామీ ఇవ్వండి. స్విట్జర్లాండ్లో మీకు అద్భుతమైన మరియు మరపురాని అనుభవం ఉందని నేను ఆశిస్తున్నాను. పర్యాటకులుగా మీరు స్విట్జర్లాండ్కి వెళ్లడం నిజంగా మరపురాని అనుభూతిని కలిగించేందుకు అవసరమైన అన్ని చిట్కాలను నేను అందించానని ఆశిస్తున్నాను. స్విట్జర్లాండ్కు మరపురాని పర్యటన చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటే దయచేసి థమ్స్ అప్ ఇవ్వండి మరియు మరిన్నింటి కోసం సభ్యత్వాన్ని పొందండి. తదుపరి వీడియోలో కలుద్దాం.